Hi everyone, welcome to our channel. ఈరోజు గారెప్పాలు ఎలా చేయాలో చూసేద్దాము. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. తక్కువ క్వాంటిటీలో అప్పటిదప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను కొద్దిగా శనగపప్పును నానబెట్టుకున్నానండి, అలాగే పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేయట్లేదు, ఓన్లీ పెసరపప్పు, శనగపప్పు, కొద్దిగా ధనియాలను కూడా తీసుకొని ఇలా కచ్చాపచ్చగా దంచి పెట్టేసుకోండి. కారము, సాల్ట్, ఆయిల్, కరివేపాకు, అలాగే నువ్వులు ఇవన్నీ తీసుకున్నానండి. ఫస్ట్ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం అయితే పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. పిండిని కలిపి మనం కొద్దిసేపు పక్కన పెట్టినట్లయితే గారెలు అనేవి టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒక్కొక్కటిగా వేద్దాము. కొద్దిగా నువ్వులు వేసాం, అలాగే పెసరపప్పును కూడా యాడ్ చేద్దాము. అలాగే శనగపప్పు, ముందుగా దంచి పెట్టుకున్న కచ్చాపచ్చగా దంచిన ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, ఒకవేళ ఉల్లాకు ఉంటే ఉల్లాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇక్కడ కారంని కూడా వేస్తున్నాను, ఒక 2 స్పూన్ల కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసేసి ఒక్కసారి పొడి పిండిలోనే మంచిగా కలిపేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అలాగే కాచి చల్లార్చిన నూనెను కూడా కొద్దిగా వేస్తున్నాను. వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని అయితే చాలా మెత్తగా కలుపుకోవాలండి. జస్ట్ మనం వేళ్ళతో ప్రెస్ చేస్తేనే ఇలా ప్రెస్ అయ్యే విధంగా పిండిని కలుపుకున్నట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని అయితే ఈ విధంగా మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసి కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఎంత స్మూత్గా, జస్ట్ ఇలా మనం ప్రెస్ చేస్తేనే ఇలా ప్రెస్ అయ్యే విధంగా కలుపుకున్నట్లయితే ఈజీగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి అప్పాలు అనేవి. మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఈలోపు మనం ముక్కుడు పెట్టేసి ఆయిల్ వేసేసి పెడదాము స్టవ్ మీద. అటు నూనె కాగేలోపు మనం మిగతా అవన్నీ క్లాత్ వేసేసుకొని అప్పాలు చేయడానికి ఒక కవర్ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనమైతే అప్పాలైతే చేసేద్దాము. చూడండి, ముద్దల సైజ్ అనేవి మీకు ఒకవేళ పెద్దగా కావాలంటే ఇంకా కొద్దిగా పెద్దగా పెట్టేసుకోండి. నాకైతే ఈ సైజు సరిపోతుంది కాబట్టి మీడియం సైజులో అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇటు మనము సైమల్టేనియస్గా ఇటు చేస్తూ అటు కాల్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక కొన్ని చేసేసుకొని అటు కాలుస్తూ కూడా ఇటు చేసేసుకోవచ్చు వెంట వెంటనే. తక్కువ క్వాంటిటీ ఇలా చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రుచిగా వేడివేడిగా ఒక 1 వీక్ 10 డేస్కి స్టోర్ చేసుకునే విధంగా అప్పటిదప్పుడు చేసుకొని కూడా చక్కగా తినేసేయచ్చు మనము. చూడండి, ఇక్కడ ఒక కవర్ తీసుకున్నాను. కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ నేను చేతితోటేనే ప్రెస్ చేస్తున్నానండి. మనం చేతితో చేసుకున్నవి చాలా రుచిగా ఉంటాయి ప్రెస్తో చేసే వాటికంటే. చూసారు కదా మనం ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అనేది. కొద్దిసేపు మనం పక్కన పెట్టినట్లయితే చక్కగా వస్తాయి. ఇలా వేళ్ళతోటే మనం ప్రెస్ చేస్తూ గారెలను అయితే అన్నీ చేసేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఫస్ట్ ఒక రో అంతా చక్కగా నిండిపోయేంత వరకు చేసేసుకోవాలి. మనకి ఇదంతా నిండిపోయిన తర్వాత అటు కాల్చుకుంటూ మళ్ళీ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, జస్ట్ మనము కవర్ని అలా వేసేసి జస్ట్ ఇలానే తీసేస్తే సరిపోతుంది. మనం ఒక్కరమైనా చేసేసుకోవచ్చండి. గారెలకి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు కదా. అప్పటిదప్పుడు పిండి కలిపేసేసుకొని కొంతసేపు పక్కన పెట్టేసుకొని మనం ఆయిల్ ఇవన్నీ పెట్టేసుకొని వేడి చేసుకొని అది అయ్యేలోపు చక్కగా తక్కువ క్వాంటిటీ ఒక్కరమైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా చేసేస్తున్నాను. ఇలా చక్కగా వేళ్ళతో ప్రెస్ చేస్తూ చేసేసుకోవాలి. ఇటు ఆయిల్ కూడా పెట్టానండి, ఆయిల్ కూడా వేడవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనమైతే కొన్ని చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కాలుద్దాం. నెమ్మదిగా క్లాత్ని కొంచెం ఇట్లా అనేసుకొని తీసేసుకుంటే చక్కగా వస్తాయి. జస్ట్ ఇలా అంటే సరిపోతుంది మనకి. క్లాత్ని కొంచెం ఇలా అనేసి చేతిలోకి తీసేసుకొని ఒకదాని వెంట ఒకటి మెల్లిగా ఆయిల్లోకి అయితే మనం వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసిన వెంటనే గరిటెతో కలపకండి. కొంతసేపు ఒక 2 మినిట్స్ అయ్యాక అప్పుడు పెట్టినట్లయితే విరిగిపోకుండా ఉంటాయి.
చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేస్తూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంకో వాయి కూడా వేసేసి కాల్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రెస్తో కూడా చేసుకోవచ్చు మనము. అంతే అండి, అటు చేస్తూ ఇటు కాలు చేస్తున్నాను. తొందరగా అయిపోతుంది పని కూడా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదా. Okay friends, thank you for watching.